పవన్ కళ్యాణ్ గారు
చేయగలగాలి.
మీ
హలో అందరికీ, welcome back to our channel Suprajaram three two one. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే తమిళ చూడగానే అర్థమైపోయి ఉంటుంది కదా, జాతర అనమాట. rajamundry లో అయితే అమ్మవారి జాతర అయితే జరుగుతుంది. సో నా అందరితో పాటు మీరు కూడా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నా నేనైతే ఇక్కడికి వచ్చి, ఇదే ఫస్ట్ కదా, సో ఇప్పుడే చూస్తున్నా. నా అందరితో పాటు మీరు కూడా చూసేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ నోటిఫికేషన్ మీద పెట్టేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
కోరుతున్నాం. ఒట్లూరి నాగేశ్వరరావు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే నాలుగో వీధి
హలో గాయస్, ఇప్పుడు జరుగుతున్నది ఏ అమ్మవారి జాతర అంటే శ్రీ శ్రీ pydithalli అమ్మవారి జాతర మహోత్సవం అన్నమాట.
తప్ప ఆదినారాయణ గారు ఎక్కడున్నా సరే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇంకా ఎవ్రీ ఇయర్ అయితే ఈ అమ్మవారికి అయితే ఎవ్రీ ఇయర్ ఆషాఢంలో అయితే ఈ జాతర జరుపుతారంట. ఇప్పుడు జరుగుతున్నది ఏ ఇయర్ అంటే నూట ఏడవ మహోత్సవం అన్నమాట. వన్ నాట్ సెవెన్ ఇయర్స్ అయితే పూర్తయింది అమ్మవారికి జాతర చేయబట్టి. ఇలా ఎవ్రీ ఇయర్ చేస్తూనే ఉన్న ఉంటారంట. చేసినప్పుడల్లా చాలా ప్రత్యేకంగా చాలా ఘనంగా అయితే చేస్తున్నారు. నేనైతే ఎప్పుడు ఇలాంటి జాతర మాత్రం ఎప్పుడు చూడలేదు. వేషధారులు కానీ క్రాకర్స్ కానీ అసలు చాలా ఘనంగా అసలు చాలా బాగా చేశారు. జాతర ఇంత బాగా జరుగుతుందని అసలు నేనైతే అనుకోలేదు. జాతర అంటే నాకు తెలిసిన కాడికి అక్కడ జైంట్ వీల్స్ ఉండడము, ఇంకా షాపింగ్ ఉండడము, అమ్మవారిని ఊరేగింపు చేయడము, అంతవరకు నాకు తెలిసిన జాతర అయితే. కానీ ఇలాంటి జాతర, ఇంతమంది వేషధారులు, అసలు ఇంత బాగా క్రాకర్స్ పేల్చడం కానీ ఇలాంటి జాతర మాత్రం నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. నేనైతే నిజంగా చెప్తున్నా, ఇలాంటి జాతరను మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నా. అసలు వీడియో అయితే చాలా బాగుంటది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో కూడా షేర్ చేసుకోండి. ఆషాఢం వస్తే చాలు మనకి ఇక్కడ హైదరాబాద్ లో వారం వారం బోనాల పండుగ ఎలా సెలబ్రేట్ చేస్తారో ఇక్కడ కూడా అలాగే ఆషాఢం వచ్చిందంటే చాలు ఉమ్, అమ్మవార్లు చాలా మంది అమ్మవార్లు అయితే ఉన్నారు rajamundry లో. అమ్మవారికి వారం వారానికి ఒకటో మేబీ వాళ్ళ కుదిరినప్పుడు ఒకటైతే జాతర అయితే జరు-, జరుగుతూనే ఉంది. ఈ ఆషాఢంలో అయితే కంటిన్యూస్ గా అయితే జాతరలు అయితే జరుగుతూనే ఉంది. వీధి వీధికి ఒకటి, అంటే గల్లీ గల్లీకి ఒకటి అన్నట్టు. ఇప్పుడు ఈ, ఈ జాతరకి సంబంధించిన ammavaru అక్కడెక్కడో కొంచెం అక్కడెక్కడో ఉంటుందంట టెంపుల్, మరి నాకు కూడా ఐడియా లేదు. సో జాతర మాత్రం మేము ఉండే ఏరియాలో ఏరియాకి సంబంధించి కృష్ణానగర్ లింగంపేట అనమాట మేము ఉండే ఏరియా, అక్కడైతే జరుగుతుందన్నమాట ఈ జాతర. ఇంకా ఈ జాతరకి మన rajamundry ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, ఇంకా కొంతమంది ముఖ్య అతిథులు కూడా వచ్చారు. వాళ్ళందరి సమక్షంలో అయితే జరిగింది. చాలా వేషధారులు చూడండి, వెంకటేశ్వర స్వామి, పద్మావతి, ఇంకా అలివేలి మంగమ్మ, అసలు ఎంత బాగా వేశారో, చాలా బాగా అనిపిస్తున్నారు. ఇంకా వీళ్ళొక్కరే కాదు, చాలా మంది వేషధారులు చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా వేశారు. చాలా బాగుంది జాతర అయితే, ఫుల్ అట్రాక్టివ్ గా ఉంది వీళ్ళందరితోటి, వీళ్ళ వేషధారులు అందరితోటి చాలా బాగా అనిపిస్తున్నారు వీళ్ళు జాతరలో.
జాతర జరిగే రోజు కూడా, జాతర అయితే మంగళవారం ట్యూస్డే రోజు అయితే జరిగింది. జాతర జరిగే రోజు కూడా వేషాలు వేసుకొని వేషధారులందరూ ఒక ammavaru, మరి ఆవిడకి ammavaru వస్తారో ఏమో మరి నాకు తెలియదు, ఇంటింటికి వచ్చారనమాట. ఇంటింటికి వచ్చినప్పుడు ఇంకా ఆవిడకి కాళ్ళకి నీళ్లు వారపోసి ఇంకా పసుపు కుంకుమ ఆవిడకైతే పెట్టి అలాగా ప్రతి ఇంటింటికి వచ్చారనమాట. నాకైతే ఇదంతా తెలియదు, సో నేనేం చేయలేదు, జస్ట్ చూశానంతే. నెక్స్ట్ ఇయర్ నుండి నేను కూడా ఫాలో అవ్వాలి. ఇంక ఇంటింటికైతే అలా వచ్చి చేస్తే చాలా మంచిది. ఇంకా మన ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు అయితే వచ్చారనమాట.
ముప్పై తొమ్మిదవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ యాళ్ళ ప్రదీప్ గారికి స్వాగతం, సుస్వాగతం.
సో చిన్న స్పీచ్ ఉంటది చూడండి.
పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ. అరే తమ్ముళ్ళు, అన్నను ఎలా మర్చిపోతాను రా, తమ్ముడిని కదా పవన్ కళ్యాణ్కి. అలాగే బీజేపీ సపోర్ట్తో ఈ రోజున ఈ యొక్క స్థానంలో సహకరించాలని మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియచేసుకుంటూ చివరిగా మరలా అభ్యర్థిస్తా.
కోరుతున్నాం.
ఎక్కువసేపే మాట్లాడారు, ఇంకా ఎందుకు ఎక్కువ వీడియో లాగ్ అయిపోతుంది కదా అని కొన్ని కొన్ని క్లిప్సే తీశాను. ఇంక ఇక్కడైతే క్రాకర్, పెద్దది క్రాకర్ అయితే సెట్ చేస్తున్నారు అనమాట. నిజంగా ఈ క్రాకర్ అయితే ఎంత బాగుందో చూడ్డానికి అసలు. ఇప్పుడు
Rajamundry సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస గారికి కమిటీ తరపున స్వాగతం, సుస్వాగతం. యాళ్ళ ప్రదీప్ గారు ముప్పై తొమ్మిదవ వార్డు ఇన్ఛార్జి గారు కమిటీ తరపున స్వాగతం.
ఇంకా వీళ్ళు కూడా వీళ్ళు కూడా వేషధారులే అనమాట. ఇంకా ఫారెస్ట్ అడవిలలో ఉంటారు చూసారా, అడవి మనుషుల్లాగా అలా వేసుకున్నారు. చాలా బాగుంది వీళ్ళ గెటప్ కూడా. ఇంకా చాలా బాగా డాన్స్ చేశారు, ఇంకా వేస్తూనే ఉన్నారు వీళ్ళైతే. ఇంకా వీధి వీధికి తిరుక్కుంటూ డీజేతో వీధి వీధికి తిరుక్కుంటూ వేశారనమాట. ప్రతి ప్రతి గల్లీ గల్లీకి వెళ్ళారు వీళ్ళ డాన్స్ తోటి. మొత్తం ఆ రోజు జాతర రోజు మొత్తం లింగంపేట కృష్ణానగర్ మొత్తం కవర్ చేసి ఉంటారని అయితే అనుకుంటున్నాను. ఇంకా బాగుంది వీళ్ళ గెటప్ కూడా, బాగా చేస్తున్నారు డాన్స్ కూడా. వీళ్ళు ఒక పక్క, ఇంకా ఎమ్మెల్యే గారు వచ్చారు కదా వాళ్ళ స్పీచ్ ఒక పక్క నడుస్తుంది. అసలు క్రౌడ్ అయితే పబ్లిక్ అయితే ఎట్లా ఉన్నారంటే జనాలు ఫుల్ జనాలు, ఇంతమంది జనాలు ఉంటారని అసలు అనుకోలేదు నిజంగా నేను. చాలా మంది పబ్లిక్ అయితే ఉన్నారు. అందరూ వినాయకుడు అని ఇంకా చాలా బాగా అందరు వేషధారులు అందరూ చాలా బాగా వేశారు. ఇంకా ఒకప్పుడు అంటే మొత్తం గల్లీ గల్లీకి తిరిగే వాళ్ళంట, బట్ ఇప్పుడు మరి కుదరక గల్లీ గల్లీకి తిరగలేదు, జాతర దగ్గరే ఉన్నారు వీళ్ళంతా. కొంచెం చిన్న చిన్న వేషధారులు అయితే ఇంకా ప్రతి ఇంటింటికి వచ్చారు, చెప్పాను కదా ఇంటి ఇంటికి వచ్చారు బ్యాండ్ తోటి.
జై జనసేన, జై పవన్
దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి.
ఈ క్రాకర్స్ మాత్రము ఇంత బాగున్నాయని అని సంబరపడాలా లేదా వచ్చి ఫట్టా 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 జనాల మీద పడుతున్నాయి అని అనుకోవాలా, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. కానీ ఇవి మాత్రం చూడడానికి మాత్రం చాలా బాగున్నాయి. అసలు ఎంత బాగా పెద్ద పెద్దవి, అసలు ఎంత హైట్ లో ఎగురుతున్నాయో చూడండి. ఇంకా అది మొత్తం ఇప్పుడు జస్ట్ కాలుతుంది అంతే. తర్వాత ఇంకా మొత్తం అదంతా ఇట్లా ఓపెన్ అయ్యి ఇంక జనం మీద కూడా పడింది. ఒక హౌస్ ఉంది, ఆ హౌస్ లోకి వెళ్ళగలిగాము. పిల్లలు ఉన్నారు ఎలాగో నాకు, ఆ హౌస్ లోకి వెళ్ళగలిగాము. బట్ కానీ ఏం కాలేదు. చూసారా, అవి వచ్చి మీద పడ్డా కానీ ఏం కాలేదు. ఒక ఆమెకైతే డైరెక్ట్ గా చెవులోకే వెళ్ళింది, అయినా ఆవిడకి ఏం కాలేదు. జస్ట్ ఇలా అన్నానండి పోయింది అని అన్నారు. కానీ ఏం కాలు ఏం కాదు అనుకోని కూడా దగ్గరికి వెళ్ళడం కూడా చాలా డేంజరే. సో దూరంగా ఉండి చూసి ఎంజాయ్ చేయడము బెటరు. చాలా బాగుంది క్రాకర్ అయితే, మస్తు కనిపిస్తుంది.
మా కమిటీ వారి ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, యాళ్ళ ప్రదీప్ గారికి, అనుశ్రీ సత్యనారాయణ గారికి కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా ఆహ్వానం మన్నించి వచ్చిన జగ్గంపూడి ఇదే లక్ష్మి గారికి కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇంకా మొత్తం అయిపోయినాక ఫైనల్ లుక్ అదనమాట. ఇంకా చాలా బాగుంది. కానీ దగ్గరికి వెళ్ళడం, దగ్గరికి మాత్రం వెళ్ళొద్దు, దూరంగా ఉండాలి. నేనైతే చాలా దూరంగా ఉండి కూడా వీడియో అయితే అలా అలా క్యాప్చర్ చేశాను. దూరంగా ఉన్నా గానీ పడుతున్నాయి, సో కొంచెం కేర్ఫుల్ గా అయితే ఉండాలి. ఇంకా దూరంగా ఉన్నా గానీ అవి వచ్చి మీద పడిపోతున్నాయి. బట్ ఏం కావట్లేదులే, కానీ డేంజరే అనమాట, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా పల్లెకైతే వచ్చిందనమాట. ఇప్పుడైతే ఇంకా నెక్స్ట్ పాము క్రాకర్ పెడుతున్నారు, ఇది కూడా చాలా బాగుంటది, చూస్తుండండి. ఇంకా ఇక్కడైతే తప్పదు మ్యూజిక్ వాడాల్సి వస్తుంది, ఎందుకంటే ఇంకా తెలిసిన విషయమే కదా, సాంగ్స్ ప్లే అవుతున్నాయి అనమాట, డీజే సాంగ్స్ ప్లే అవుతున్నాయి. సో ఇంకా అందుకని యూట్యూబ్ మ్యూజిక్ అయితే వాడాల్సి వస్తుంది. సో ప్లీజ్ అర్థం చేసుకోండి.
ఇంకా అయిపోయింది ఇదనమాట ఫైనల్ గా. అసలు చాలా బాగుంది ఇది కూడా. అసలు ఎంత బాగా అసలు క్రాక్ అయిందో నిజంగా మస్తు ఉంది అసలు. ఎంత ఫైర్, ఎక్కువ ఫైర్ వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి నిజంగా ఇట్లాంటి వాటి దగ్గర మాత్రం. ఈ జాతర మొత్తానికి వేషధారులు ఎంత ఫేమో ఇంకా ఈ క్రాకర్స్ కూడా అంతే ఫేమ్ అనమాట. మొత్తము ఇంకా ఫైవ్ ఐదు ఐదు క్రాకర్స్ అయితే పేల్చారు. ఇప్పుడైతే రెండే చూసామన్నమాట, ఇంకా మూడు ఉన్నాయి. కానీ నేను మాత్రం నాలుగు వరకే ఉంటాలేండి, చూస్తుండండి. ఇంకా నెక్స్ట్ కూడా చాలా బాగుంటది, చాలా డేంజర్ గా పేలింది అది కూడా. అసలు చాలా బాగున్నాయి ఈ క్రాకర్స్ పేల్చడం కానీ, ఈ వేషధారులు వేయడం కానీ, ఇంత బాగా చేస్తారని అనుకోలేదు నేనైతే జాతర అయితే. మా సైడ్ కూడా జరుగుతాయి కానీ జాతరలు, కానీ ఇలా కాదు. ఇంకా నెక్స్ట్ అయితే పెడుతున్నారు, చూస్తుండండి. నెక్స్ట్ క్రాకర్ అయితే పెడుతున్నారు. ఘోరంగా ఉన్నాయి చెవులు అయితే దిమ్మెత్తిపోయినాయి అనమాట. మొత్తం ఏం పని చేస్తలేవు చెవులైతే. అసలు క్రాకర్స్ పేల్చడం మాత్రం చాలా బాగుంది, కానీ అవి మాత్రం ఏం ఎగురి పడిపోతున్నాయి అంటే జనాల మీద ఆ రకంగా పడుతున్నాయి. ఇంకా మొత్తానికి ఇది కూడా చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉంది చూడడానికి అసలు. కానీ ఇదైతే ఇంకా మొత్తం అసలు మొత్తం పైన పడిపోతుంది అందరి మీద, మా మీద కూడా పడిపోయినాయి. కానీ ఏం కాలేదు మరి. ఏ అదే చూడండి ఏమైతే అవ్వలేదు. బట్ ఏం అవ్వదులే అని మాత్రం అట్లా ఎప్పుడు అట్లా మాత్రం మెంటల్ గా ఫిక్స్ అవ్వద్దు. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, పిల్లలు ఉన్నప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా నేను ఇదొకటే చూసేసి ఇంకా వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఫిఫ్త్ ఫిఫ్త్ క్రాకర్ కూడా పెట్టారు, నేనైతే దానికైతే ఇంకా లేను. ఇక చూడండి ఫైనల్ గా ఎలా ఉందో మొత్తానికి అదంతా పేలడం అయిపోయిన తర్వాత ఎలా ఉందో చూడండి, మొత్తం పొగ మొత్తం అలా మొత్తం పట్టేసింది. ఇంకా చూడండి అసలు క్రౌడ్ అయితే ఎంత క్రౌడ్ ఉందంటే ఫుల్ ఉన్నారు, ఇంతమంది పబ్లిక్ ఉంటారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా నేనైతే అలా అలా వెళ్ళిపోతున్నాను అనమాట. ఒక్కసారి మొత్తం పబ్లిక్ అందరినీ అలా వాచ్ చేశాను. జాతర అయితే ఇంత బాగా ఇంత ఘనంగా చేస్తారు, ఇంతమంది పబ్లిక్ వస్తారు, ఇంత బాగా జరుగుతుందని అయితే అనుకోలేదు అమ్మవారి జాతర.
ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే చూసారు కదా, అమ్మవారి జాతర ఎంత బాగా జరిగిందో, ఎంత ఘనంగా చేశారో. నాకైతే చాలా నచ్చింది. చాలా ఫ్రూటీ జాతర ఎలా ఉంది?
చాలా బాగుంది గైస్. బట్ అనుకున్నాం ఒక మ- చాలా మందిని సర్దుకుంటే ఇంకా బాంబులు మొత్తం మా మీదకి అటాక్ అయిపోయాయి. చాలా మంది వెనకాలకి వెళ్ళిపోతున్నారు, అక్కడేమో మేమంతా పడిపోతున్నాము.
ఓకే చాలే, బాయ్ చెప్పేసా ఇంకా.
Bye bye.
Okay bye bye, good night. ఈ వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. I hope చాలా అంటే చాలా బాగుంది అమ్మవారి జాతర అయితే. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.
Limca.